గూడూరు గ్రామంలో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి గురు పరంపర అవతారమూర్తుల మందిరము బ్రహ్మ స్వయంగా నాటిన వృక్షాల పంచవటి శ్రీ సిడి సాయినాథ దేవాలయము ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా భవ్యమైన దివ్యమైన శాస్త్రోక్త గురు పరంపరను తెలియపరిచే శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతం దేవాలయం నిర్మించడం జరిగింది ఈ దేవాలయాల్లో జూన్ మూడవ తారీఖు నుండి ఐదవ తారీఖు వరకు జరిగే దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ట పూజ కార్యక్రమాల వివరాలను భక్త మహాశయం వివరిస్తున్నాను జూన్ మూడవ తారీఖు మంగళవారం ఉదయం తొమ్మిది ఇరవై నిమిషములకు గోపూజ ఆలయ ప్రదక్షిణ యాగశాల ప్రదక్షిణ ప్రవేశభరి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవచనము మార్జనలు పంచగవ్య స్థాపన మార్జన దీక్షాధారణ అఖండ స్థాపన గురుమంటపారాధన నీరాజన మంత్రపుష్పములు తీర్థప్రసాద వినియోగం ఉంటాయి అదే రోజు సాయంత్రము ఐదు గంటల ముప్పై నిమిషములకు వేద స్వస్తి ముసంగ్రహణ అంకురారోపణ అగ్నిప్రీష్ావన మదనాగ్ని మూర్తిహోమ ఆవర్ణహోమము ధ్వజారోహణ పూజ చూర్ణికాపట్నములు యాగశాల బలిహరణ నీరాజన మంత్రపుష్పములు తీర్థప్రసాద ఉంటాయి జూన్ నాలుగవ తారీఖు మంగళవారము బుధవారము ఉదయం తొమ్మిది ముప్పై నిమిషములకు గవ్యాంత పూజలు మార్జనలు పూజ వాస్తు వాస్తుబలి ప్రధీకరణ గ్రామ ప్రదక్షిణ లక్ష గోదారణ గోదారణ జలాదివాసము క్షీరాధివాసము నీరాజన మంత్రపుష్పములు తీర్థపు వినియోగాలు ఉంటాయి అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు ధాన్యాదివాసము శాంతి కుంభస్థాపనలు క్షాలార్చన మంటపార్చన మూర్తి హోమము శాంతి హోమము దిశాహోమము అంగ ప్రత్యంగ హోమములు పుష్పాదివాసము వస్త్రాదివాసము ఫలాదివాసము ఆరతి మంత్రపుష్పము తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయి జూన్ ఐదవ తారీఖు గురువారం ఉదయం ఐదు గంటలకు గవ్యాంత పూజలు పీఠ పూజలు రత్నాన్యాసము సుమూర్తము ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషంలకు ఎంత స్థాపనలు బింబస్థాపనలు శిఖరద్వ సాయిబాబా దత్తాత్రేయ ప్రతిష్టలు అష్టవందన జీవన్యాసం కుంభాభిషేకములు మహాపూర్ణావధి మహా రాశీర్వదనం పండిత సత్కాలంలో ఉంటాయి ప్రతినిత్యం భక్తులందరికీ అన్న సమారాధన మరియు అన్ని సౌకర్యాలు ఏర్పరచబడతాయి కనుక భక్తులు శ్రేయు విలాసులు అందరూ ఈ మహత్తర కార్యక్రమానికి విచ్చేసి దత్త ఆయన శ్రీ దత్తాదేవి మహాస్వామి గురు పరంపర గురువుల